నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. ఈరోజు మనం మోహన్ రెడ్డి గారి ఫీల్డు కాటన్ అంటే పత్తి పొలానికి రావటం జరిగింది. ఇది అల్వాన్పల్లి గ్రామము, జడ్చర్ల మండలము, మహబూబ్నగర్ జిల్లా. నమస్తే అండి మోహన్ రెడ్డి గారు.
నమస్కారం సార్.
సార్, మీరు ఈ కాటన్ ఎన్ని ఎకరాలు వేశారు సార్ ఈ సంవత్సరం?
నాలుగు ఎకరాలు వేసినాం. నాలుగు ఎకరాలు నాలుగు ఎకరాలు
నాలుగు ఎకరాలు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు సార్?
ముప్పై సంవత్సరాలు ఉందండి.
ముప్పై సంవత్సరాలు.
ముప్పై సంవత్సరాలు
మీ ఇది మీ సొంత పొలమా కౌలు పొలం?
సొంత పొలం.
సొంత పొలం. ఎంత ఎంత వ్యవసాయం చేస్తున్నారు ఈ సంవత్సరం?
సంవత్సరము పది ఎకరాలు.
పది ఎకరాలు. మీ సొంత పొలం ఎంత ఉంది, కౌలు ఎంత ఉంది?
రెండు ఎకరాలు కౌలు, తొమ్మిది ఎకరాలు మాది.
కూరలు పదకొండు ఎకరాలు. రెండు ఎకరాలు కౌలు కౌలు అంటే పదకొండు ఎకరాలు.
పదకొండు ఎకరాలు.
ఏమేమి పంటలు వేస్తున్నారు?
నాలుగు ఎకరాలు పత్తి, ఏడు ఎకరాలు కందులు, ఒక ఎకరా వరి.
వరి. నాలుగు ఎకరాలు పత్తి,
పత్తి ఆరు ఎకరాలు కందులు, పది వరి.
కందులు ఒక ఎకరం. ఈ కాటను ఏ నెలలో వేశారండి?
జూన్ ఫస్ట్కి వేసినాం మేము.
జూన్ ఫస్ట్కి వేశారు.
ఫస్ట్
జూన్ నెల ఫస్ట్ తారీఖు అంటే జూలై ఆగస్టు ఇరవై రెండో తారీఖు అనుకోండి.
ఫస్ట్కు ఫస్ట్ నాడు వేసినాం.
ఇది
ఇరవై రెండు ఇరవై రెండు
ఇరవై రెండు అనుకుంటే యాభై మూడు యాభై నాలుగు రోజుల పైరు ఇది.
యాభై యాభై నాలుగు రోజులు.
ఓకే. ఏ వెరైటీ వేశారండి పత్తి?
Two zero nine.
నాటక ముందు భూమికి ఏమన్నా పశువుల ఎరువు కానీ ఇలాంటివి ఏమన్నా ఇచ్చారా?
అసలు ఏమి ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు.
ఏమీ ప్లాంట్ పత్తి నాటిన తర్వాత ఇప్పటికి భూమికి ఎన్నిసార్లు బలాలు ఇచ్చారు?
రెండు సార్లు ఇచ్చినాం.
ఏ వయసులో ఇచ్చారు? జూన్ ఒకటో తారీఖు నాటావు, తర్వాత మళ్ళీ ఫస్ట్ బలం ఏ వయసులో ఇచ్చావు? ఎప్పుడు, ఎన్ని రోజుల తర్వాత?
ఇరవై ఇరవై ఆరు రోజులకు ఇచ్చినాం.
ఇరవై ఐదు రోజులకి.
వాటిని ఇరవై ఆరు రోజులకు ట్వంటీ ట్వంటీ వేసినాము.
ఎంత ఎకరానికి బ్యాగ్ కాడికా?
ఎకరానికి ఒకటి నాలుగు బ్యాగులు వేసినాం అంతే. నాలుగు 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 బ్యాగులు.
నాలుగు ఎకరాలకి నాలుగు బ్యాగ్. తర్వాత ఆ తర్వాత రెండో బలం ఎప్పుడు ఇచ్చావు?
యాభై రోజులకు. ఇప్పుడు అరవై రోజులు అయింది కదా మనం, నలభై ఆరు రోజులు అనుకో.
యాభై రెండు రోజులు, నలభై ఐదు రోజులు.
నలభై ఆరు రోజులు నలభై ఆరు రోజులకు ఒక
రెడ్ హార్స్ నాలుగు,
నాలుగు నాలుగు అడుగు
అడుగు ముందు నాలుగు, రెండు ఆరు ప్లస్ ఈ ఒక నాలుగు, పది బస్తాలు వేసావు నాలుగు ఎకరాలకి రెండో రెండోసారి.
రెండు ఏరియా అంతే. పది బస్తాలు పది బస్తాలు ఇచ్చినాం నాలుగు ఎకరాలకు. రెండోసారి
ఓకే. యూరియా తర్వాత ఇరవై ఇరవై అంటే మీకు తెలిసిందే.
తెలిసింది.
ఈ రెడ్ హార్స్ అనేది నీగ్గా తెలిసేసావా లేకపోతే షాప్ వాళ్ళు చెప్తే వేసావా?
చేపలు చెప్తేనే వేసాం.
షాప్ వాళ్ళు చెప్తే ఏం చెప్పారు దాని గురించి?
అమరు ఒకసారి వేస్తుడు పంట చేను ఎట్లా వస్తుందంటే ఆ విధంగా వేసిన అంతే.
మరి వేసిన తర్వాత నీకు ఎట్లా అనిపిస్తుంది?
గూడ ఇట్లా అయితే బాగానే ఉంది ఇప్పుడు. ఇది చేను ఇంకా బాగా అటు పెరిగితే ఇంకా బాగా వస్తుంది, మంచిగా కాయలు అనిపిస్తుంది అనిపిస్తుంది అంతే.
అనిపిస్తుంది. మీరు ఎప్పటి నుంచి నిరుడు నిరుడు పత్తి వేసారా?
నిరుడు పత్తి వేసినాం. నిరుడు
ఎన్ని ఎకరాలు వేశారు?
నిరుడు రెండు ఎకరాలు వేసిన,
ఎంత దిగుబడి తీశారు?
ఎకరాకి పద్దెనిమిది క్వింటాలు వచ్చింది.
ఎకరానికి పద్దెనిమిది క్వింటాలు,
పద్దెనిమిది క్వింటాలు వచ్చింది.
రెండు ఎకరాలు ముప్పై ఆరు క్వింటాలు.
ముప్పై ఆరు క్వింటాలు వచ్చింది.
ఎంత పెట్టుబడి పెట్టుంటారు?
లక్ష ఇరవై వేలు అయింది
లక్ష ఇరవై వేలు. అంటే అరవై వేల రూపాయలు ఒక ఎకరానికి అయింది.
ఎకరానికి.
అమ్మకం ఎంత అమ్మారు? ఏ రేటు మీద అమ్మారు? ఫస్ట్ కొంత ఒక రేటు, తర్వాత లాస్ట్కి గుడ్డి పత్తి ఇట్లాంటిది వస్తుంది కదా, యావరేజ్ని ఏ రేటు పడింది కింటా?
యావరేజ్గా ఏడు వేల ఐదు వందలు పడదు.
ఏడు వేల ఎనిమిది వందలు అంటే రెండు వందలు ఏముంది, ఎనిమిది వేలు.
ఏడు వేల ఐదు వందలు పడదు.
ఎనిమిది వేలు అనుకో. ముందే ఇంకా ఎక్కువ రేటుకి ఏమన్నా అమ్మారా?
ఏం లేదు అంతే. ఒకటే పార అమ్మినాం లాస్ట్, ఒకటే పార అమ్మినాము.
అదే రేట్లో ఒకటి ఒకటే పారి మొత్తం లాట్ లాట్ ఒకటేసారి అమ్మేసావా?
అమ్మినాము మూడు నాలుగు క్వింటాలు ఉంటే అలా మార్కెట్లో అమ్మేసినాం అంతే.
అదే రేటు పడిందా?
తక్కువ రేటు పడ్డది, ఆరు వేలు పడ్డది
ఆరు వేలు పడ్డది. ఓవరాల్గా ఓవరాల్గా నీకు రెండు ఎకరాలకి ముప్పై ఆరు క్వింటాలు అంటే రెండు లక్షల డెబ్బై ఎనభై వేలు చిల్లర వచ్చినట్టుంది.
లాస్ట్ పత్తి వచ్చింది.
అంటే ఒక లక్ష ఇరవై వేలు పోతే ఒక లక్షన్నర మిగిలింది.
లక్ష ఇరవై వేలు పెట్టుబడి అంతే. లక్ష మిగిలింది.
మరి నీరు మిరప తోట ఏమన్నా వేసావా?
మిరప తోట రెండు ఎకరాలు నరేస్తే లక్ష రూపాయలు పెట్టుబడి అయింది. ఇట్లా పెట్టుబడి కాడికి వచ్చినాయి అంతే.
అంతే పెట్టుబడి కాడికి రెండు ఎకరాలకి లక్ష అయిందా?
పెట్టుబడి కాడికి ఒక్క రూపాయి మిగిలి
ఎకరానికి లక్ష అయిందా?
లక్ష రూపాయలు రెండు ఎకరాల రెండు ఎకరాలన్నరకు లక్ష ఇరవై వేలు అయినాయి ఇంచుమించు. పెట్టుబడి కాడికే వచ్చినాయి అంతే, ఏం మిగలలే.
దాంట్లో ఏమి లాభం రాలేదు.
మందులు వారానికి రెండు సార్లు కొట్టినా. ఇవాళ కొడితే మంచిగా ఉన్నది, మళ్ళీ రేపు రేపు చూస్తే మంచిగా ఉన్నది, మళ్ళీ మళ్ళీ తెగులు కాదు, ఇక ఇక కంట్రోల్ కాలే. ఇక లాస్ట్ విడిచిపెట్టి
అంటే ఇందులో సక్సెస్, అందులో ఫెయిల్యూర్.
ఫెయిల్. అదే పత్తి వేస్తే ఇంకో రెండు లక్ష యాభై రెండు లక్షలు మిగులుతుండే.
ఓకే. మీ కుటుంబ ఖర్చు ఎంత ఉంటుందండి సంవత్సరానికి? పిల్లలా అంటే ఎంతమంది పిల్లలు?
పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు. ఇప్పుడు పాప బీటెక్ ఫైనల్ చేస్తుంది, బాబేమో polytechnical second year.
Second year. మొత్తం మీ కుటుంబ ఖర్చు మొత్తం వ్యవసాయం మీద నుంచి రావాల్సిందేనా, ఇంకేమన్నా ఉన్నాయా?
వ్యవసాయం ఏం లేదు సార్, బయట ఏం లేదు ప్రస్తుతానికి, ఏం లేదు వ్యవసాయం
ఏం లేదు, వ్యవసాయం మీద నుంచే రావాల్సింది. నా లెక్కన కనీసం కుటుంబ ఖర్చు ఒక నాలుగైదు లక్షలు కనపడుతుంది సంవత్సరం తిరిగి వస్తే, పిల్లల చదువులకి కానీ.
ఉంటుంది సార్, ఉంటుంది, ఎక్కువనే ఉంటాయి, కనిపించదు సార్ అది.
ఐదు లక్షలు ఆరు లక్షలు అంటే పిల్లల చదువులకి డొనే కట్టాలి కదా, ఫీజులు కట్టాలి కదా.
అవును, హాస్టల్ ఫీజే నెలకు పదిహేను వేలు అవుతుంది ఇద్దరికి. సంవత్సరానికి లక్ష ఇరవై వేలు, బాబుకు యాభై వేలు, బీటెక్ అయినందుకు ఎక్కువ
అది ఇది కానీ పిల్లల ఖర్చే నాలుగు లక్షలు చిల్లర చెబుతున్నావు.
అవుతుంది అవుతుంది
మరి ఏడుంటే మీ వైఫ్ అండ్ హస్బెండ్, ఇక్కడ మీ మేనేజ్మెంట్ ఇవన్నీ రెండు మూడు లక్షలు ఖర్చు ఉంటుంది. ఓవరాల్గా ఆరు ఏడు లక్షల రూపాయలు ఖర్చు కనపడుతుంది ఒక ఫ్యామిలీ ఇలా అగ్రికల్చర్లో మెయింటైన్ చేయాలంటే.
ఐదు లక్షలు ఈజీగా మినిమం.
ఐదు లక్షల రూపాయలు ఖర్చు
అదే మళ్ళీ మేము సొంతం కొంత పని చేస్తాం అన్నట్టు. మళ్ళీ మేము ఈసారి మందులు గిందులు మేమే వేసుకున్నాం, పిండి గిట్లా మంది వస్తలేరు, టైంకి రాకపోతే ఒకసారి మేమే వేసినాము.
సొంతంగా.
అట్లా ఏదో ఇట్లా పని వర్షం వర్షం.
అదే అయితే ఒక ఐదు లక్షల రూపాయలు ఖర్చు కనపడుతుంది ఒక సంవత్సరం తిరిగి వచ్చితే.
అవును,
ఈ ఈ పది ఎకరాల్లో ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఒకటి సక్సెస్ అయ్యావు, ఇంకోటి ఫెయిల్యూర్ కావటం వల్ల ఎంతో కొంత మేనేజ్మెంట్లో ఇది కుటుంబం మీద భారమే.
ఒకటి అయింది. మరి కందులు మళ్ళీ పోయినసారి ఐదు ఎకరాలు వేసినాము, ఇరవై ఆరు ఇరవై నాలుగు క్వింటాలు అయినాయి.
ఐదు ఎకరాలు ఇరవై నాలుగు క్వింటాలు,
ఇరవై నాలుగు క్వింటాలు అది తొమ్మిది వేలు అమ్మినాం రేటు.
ఐదు క్వింటాలు కాడికి అయింది ఎకరం.
ఎకరా ఐదున్నర ఆరు వచ్చింది,
దాని మీద పెట్టుబడి ఎంత అయింది?
ఎనభై వేలు అయినా తక్కువ
దాని మీద ఒక లక్ష లక్షన్నర.
తక్కువ మిగిలినాయి, తక్కువనే అది.
మూడు లక్షలకు వచ్చినాయి దగ్గర దగ్గర.
ఇన్కమే ఖర్చులు మొత్తం మూడు లక్షలు పోతే ఒక లక్ష పోయింది అనుకున్నా, రెండు లక్షలు ఉన్నాయి.
మొత్తం మొత్తం వచ్చి రెండు లక్షలు అన్నారు.
కంది పత్తి డబ్బులతోటి లాస్ట్ ఇయర్ కుటుంబాన్ని ఎలగొట్టావు.
కంది డబ్బులు వరి వరి
వరి ఈ మూడు పంటల మీద వచ్చిన డబ్బులతోటి కుటుంబ మేనేజ్మెంట్ అప్పులకు పోకుండా దాని దానికి సరిపోయింది.
సరిపోయింది సార్.
ఈ సంవత్సరం మళ్ళీ పది ఎకరాలు చేస్తున్నావు, కంది ఒక ఆరు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఒక ఎకరం వరి.
పత్తి నాలుగు, వరి అంతే
ఈ సంవత్సరం కూడా ఆ దిగుబడి ఏ విధమైన దెబ్బలు లేకుండా ఆ మేనేజ్మెంట్ ఖర్చులు పోను, ఆ ప్రాఫిట్ మిగిలితే హ్యాపీ.
సరిపోయింది. మిగులుతా అనుకుంటున్నాము, అయితే తప్పనిసరి మిగులుతా కూడా అనుకుంటా.
ఓకే
ఎందుకంటే ఈ స్టేజ్కి వచ్చింది. ఇక కండిషన్ కూడా బాగున్నాయి. కండిషన్ రెండు సార్లు మందులు కొట్టుకుంటే అయిపోతుంది. దీపావళికి వర్షం పడాలంటే తడే పడుతుంది.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు ఈ రెడ్ హార్స్ మందులో ఏముందో మీకు తెలుసా?
తెలియదు తెలియదు సార్ మాకు అది తెలియదు.
తెలియదు కదా. అయితే డిస్ట్రిబ్యూటర్ చెప్పాడు, ఖచ్చితంగా మీకు బాగా మంచి వెల్ విషర్ కాబట్టి ఆయన చెప్పిన మాట కాదనకుండా తీసుకొచ్చి చేశారు, అంతే కదా.
వచ్చింది అంతే
అయితే మీకు ఈ రెడ్ హార్స్ ఏదైనా ఒక భూమికి ఇచ్చే ముందు కానీ, పంట మీద పిచికారీ చేసే మందులు కానీ, సహజంగా కెమికల్ వ్యవసాయంలో కెమికల్ మందులు కరెక్ట్గా చెప్పరు.
చెప్పారు.
ఏ నీకు రైతుకి నాలెడ్జ్ ఇవ్వటానికి ఇష్టపడరు, అర్థమైందా? ఈ ఆర్గానిక్ వ్యవసాయంలో ఏంటంటే ఇది అవసరం, ఇవాళ దేశానికి అవసరం, రైతుకు అవసరం, ప్రతి ఒక్కరికి అవసరమైంది ఇది. ఎందుకు అని అంటే మన దేశం స్వతంత్రం రాకముందు నుంచి, స్వతంత్రం వచ్చిన కాడి నుంచి వ్యవసాయక దేశం. మనకి మేజర్ ఎసెట్ వ్యవసాయమే.
అవును సార్,
మన దేశంలో కల్టివేట్ చేస్తున్న భూములు మొత్తం కూడా గత పాతిక ముప్పై సంవత్సరాల నుంచి రసాయన వ్యవసాయం చేసుకుంటూ చేసుకుంటూ రావటం వల్ల మన న్యాచురల్ ఇండియన్ అగ్రికల్చర్ని మర్చిపోయాం. మొత్తం ఇవాళ కూడా ఫారిన్ అగ్రికల్చర్, ఇదంతా కూడా ఇతర దేశాల అగ్రికల్చర్ని మనం వాళ్ళ అభివృద్ధి పేరుతోటి వాళ్ళ వెనకమాల పడి ముందుకెళ్ళిపోతూ వచ్చాం.
అవును
తద్వారా ఈ మన వ్యవసాయ భూముల్లో సో భూమి యొక్క బలం కోల్పోతున్నాం. బలం కోల్పోవటం అంటే భూమిలో ఉన్న సూక్ష్మ జీవులు, భూమి లోపల నివసించే జీవ జాతుల మొత్తాన్ని నాశనం చేసుకుంటూ వచ్చాం. ఇంకొక ఐదు పది సంవత్సరాలు ఇదే వ్యవసాయం చేస్తే ఇలా ఇప్పుడు ఇలా పచ్చగా పండిన పొలాలు బీడు భూములు అయిపోతాయి. ఎడారి ఎడారిని ఎడారి పరిస్థితులు మన దేశంలో వస్తాయి.
అదే వస్తాయన్నారు వస్తాయన్నారు
ఆ పరిస్థితి రాకుండా ఉండటం కోసం భూమిలో మనం ఏదైతే కోల్పోయామో ఈ ఫారిన్ అగ్రికల్చర్ వల్ల దాన్ని దాన్ని మళ్ళా పునరుద్ధరించడానికి పాతకాలపు విధానాలను ఈరోజు చేయలేము.
చేయలేదు.
అడ్వాన్స్గా కొంత దూరం ట్రావెల్ అయిపోయి వచ్చేసాం.
అవును
ఇలా మీ పిల్లాడు బీటెక్ చదివే స్టేజ్లో ఉన్నారు. ఈ రోజున్న ఈ కల్చర్కి మళ్ళా పోయి పెండ కుప్పలు తీసుకొచ్చేయి అని అంటే చేయలేని పరిస్థితి.
అవును.
వ్యవసాయం ఇవాళ ఊళ్ళో ఒక రెండు జతలు ఎద్దులు కూడా కనపడతారు.
లేవు, ఊరు మొత్తంలో మూడు జతలు ఉన్నాయి సార్.
ఊరు మొత్తంలో
అప్పుడు ఇంటికి ఒక జత ఎద్దు ఉంటుండే.
ఎద్దు ఉండేది,
మాకు అప్పుడు నాలుగు గడాలు ఉంటుండే, రెండు గడాలు ఉంటుండే.
రెండు గడాలు అంటే నాలుగు ఎద్దులు మీరే మెయింటైన్ చేసేది. మరి ఎద్దులే నాలుగు మెయింటైన్ చేస్తున్నప్పుడు ఇంకా పాలు ఇచ్చే పశువులు ఎన్ని మెయింటైన్ చేసేవాళ్ళు, అంతా పెద్ద సంత ఉండేది.
మీరేం చేసేది? వీళ్ళు బండ్లు ఉన్నాయి లేవు ఇప్పుడు అన్నీ అన్నీ అయిపోయినాయి.
పోయినాయి. కానీ ఈరోజు మరి ఆ పరిస్థితి తీసుకొచ్చి చేయాలంటే సాధ్యం కాని పది కదా.
అవును.
అందుకోసం భూమిలో ఉన్న ఈ జీవజాతుల్ని పెంపొందించడం కోసం రెడ్ హార్స్ అని ఈ మందు లోపల ఏముంటుందంటే ఒక ఐదు రకాల యాసిడ్స్ ఉంటాయి. Humic acid, fulvic acid, seaweed, organic carbon, amino acid అనేది ఒక ఐదు రకాల పదార్థాలు ఉంటాయి. అవి ఏం చేస్తాయంటే నువ్వు భూమికి ఇవ్వంలోని గ్రాన్యువల్స్ దన్మని వేరు వ్యవస్థ దగ్గరికి పోయి మొక్కని గ్రోత్ను ప్రేరేపిస్తాయి, పెంచుతాయి.
తెచ్చిస్తాను.
కాయ కాండం సైజు మంచి సైజు రావటం, దృఢంగా పక్క కొమ్మలు సాగటం, హైట్ పెరగటం జరిగిద్ది. అయితే దాంతోపాటు ఎనిమిది రకాల సూక్ష్మజీవుల్ని ఆ గ్రాన్యువల్స్లో కల్పిస్తాం.
కల్పిస్తాను.
ఆ సూక్ష్మజీవులను నువ్వు భూమిలో వేయంలోనే నేను చెప్పాను కదా, లాస్ట్ ఇయర్ పంట వ్యర్థాలు ఏమన్నా ఉంటే నీ భూమిలో వాటన్నిటిని డీకంపోజ్ చేసేస్తాయి. డీకంపోజ్ చేసేసి సేంద్రియ ఎరువుగా మారుస్తాయి. దాంతోపాటు ఈ యొక్క పత్తి చెట్టు వేరు వ్యవస్థలోకి ఈ సూక్ష్మజీవులు పోయి భూమిలో దొరికే వనరులు అంటే నువ్వు ఇచ్చే ఇరవై ఇరవై కానీ, పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ, ఇంకే రసాయన ఎరువులనైనా కానీ ఈ సూక్ష్మజీవులు ఏం ఏం చేస్తాయంటే ఒక గేట్ లాగా పెట్టేసి వేరు వ్యవస్థకి సెక్యూరిటీ లాగా పెట్టేసి మొక్క ఎంత కావాలో అంతే అందేటట్టు చేస్తాయి.
ఏదైనా చేస్తాను.
ఇప్పుడు అలా కాకుండా ఈ సూక్ష్మజీవులు లేకపోతే ఏంటంటే నువ్వు ఇచ్చింది ఇచ్చినట్టు మొక్క డైరెక్ట్గా తీసుకుంటుంది.
తీసుకో.
తీసుకోవటం వల్ల నువ్వు ఇచ్చేది ఏమి ఇస్తావు, ఇరవై ఇరవై పద్నాలుగు ముప్పై పద్నాలుగు అంటే మూడు ప్రధాన పోషకాలు ఇస్తావు.
అవును.
ఇవి డైరెక్ట్గా తీసుకోవటం వల్ల మిగిలిన సూక్ష్మ పోషకాలని మొక్క తీసుకోలేని పరిస్థితి ఏర్పడింది. తద్వారా గ్రోత్లోను తెగుళ్ళు బారిన పడటం, పురుగుని అట్రాక్ట్ చేయటం ఇవన్నీ జరుగుతాయి. ఈ వేరు వ్యవస్థ లోపల ఈ సూక్ష్మజీవులు పోవటం వల్ల నువ్వు ఇరవై ఇరవై నత్రజని ఎక్కువ ఇచ్చినా, భాస్వరం ఎక్కువ ఇచ్చినా, పొటాష్ ఎక్కువ ఇచ్చినా ఈ గేటు గేట్ వేసేసి ఆపేస్తాయి.
అవును.
ఏ నువ్వు ఇంత తీసుకోవటానికి లేదు, నువ్వు ఇది నీవు నువ్వు మొక్క లోపలికి పోవాల్సింది ఇంతే అని ఇవి ఆపేసి మొక్క డిమాండ్ దాని డిమాండ్ ఎంత ఉందో అంతవరకే పంపించేసి మిగిలిన పోషకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా క్రోడీకరించి మొక్కకు అందేటట్టు చేస్తాయి. తద్వారా నీకు గూడ రాలటం, తర్వాత స్టమ్ గట్టితనం రావటం, ఎంత ఎన్ని కాయలు పడ్డా కానీ మొక్క ఇరిగిపోకుండా గట్టిగా పటిష్టంగా ఉండేటట్టు ఇలా చేస్తాయి. తర్వాత ఏం చేస్తాయంటే ఈ సూక్ష్మజీవుల్లో ఎలా ఉంటుందంటే ఇప్పుడు నువ్వు మొక్క వేసిన తర్వాత యాభై రోజులు నలభై ఐదు రోజులకి ఇచ్చానన్నావు. అసలు ఈ రెడ్ హార్స్ అనేది మొక్క వేసిన ఫస్ట్ వీక్లోనే ఇవ్వాలి వాస్తవానికి.
వస్తాను.
అలా ఇస్తే ఏమైందనంటే ఇప్పుడు నీ రెడ్ హార్స్ గుళికలు ఉంటాయి కదా, గుండ్రంగా ఉన్నాయి కదా, వాటిల్లో సపోజ్ ఒక పది సూక్ష్మజీవులు ఉన్నాయి అనుకో.
అవును. అవును.
పది సూక్ష్మజీవులు నువ్వు భూమిలో వేయంలోనే భూమిలోకి పోయి ప్రతి రెండు రోజులకి పదికి ఇంకో పది తయారవుతుంది. ప్రతి రెండు రోజులకి పదికి పది, పదికి పది, అలా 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 కొన్ని కోట్లు సూక్ష్మజీవులు డెవలప్ అయ్యి భూమి మొత్తం విస్తారంగా పరుచుకొని ప్రతి ప్లాంట్ని కూడా ఈక్వల్ యూనిఫామ్గా పెరిగేటట్టు, సమస్యలు రాకుండా, తెగుళ్ళు రాకుండా, పురుగు ఉధృతి రాకుండా. ఇప్పుడు పురుగు ఉధృతి అంటే ఏంటంటే ఇప్పుడు సపోజ్ నువ్వు యూరియా ఎక్కువ ఇచ్చావు అనుకో, రసాయన ఎరువు యూరియా ఇచ్చావు అనుకో, దన్మని ఆ యూరియాని మొక్క తీసేసుకొని మెత్తగా వచ్చేసిద్ది. ఈ రోజు వేసిన తర్వాత రెండు రోజులకు నల్లగా కనపడిద్ది చేను మొత్తం. మూడో రోజు దోమ అటాక్ అయిపోయి అది ఎందుకు అది ఎందుకు జరిగిద్ది అని అంటే మొక్కకి తెలియదు నువ్వు ఎంత కావాలంటే అంత తీసుకోవాలని మొక్క ఉండదు.
అట్లా అయిందా?
మనం చికెన్ పెట్టామనుకో ఇష్టం ఉన్న కాడికి తింటూనే ఉంటాం, వెనకమాలే చెప్పేవాళ్ళు లేకపోతే. అలానే మొక్క అలా తీసుకోవటం వల్ల పెస్ట్ అనేది అటాక్ అయిపోయి మొక్కని డ్యామేజ్ చేసిద్ది. ఈ సూక్ష్మజీవులు ఏం చేస్తాయంటే నువ్వు అంత తినకూడదు, ఇంతే తీసుకోవాలి, నీ సామర్థ్యం ఇది, నీకు ఈ నీ వయసు ఇది, ఈ వయసుకి నత్రజని ఇంతే తీసుకోవాలి, భాస్వరం ఇంతే తీసుకోవాలి, పొటాష్ ఇంతే తీసుకోవాలి, మైక్రోన్యూట్రియంట్స్ ఈ మోతాదులో తీసుకోవాలని ఇవి గేట్లలాగా పెట్టేసి కావాల్సిన పదార్థాన్ని సప్లై చేస్తాయి. అలా విస్తారంగా అయ్యి భూమి మొత్తం కూడా పాత పదార్థాలు అంటే ప్రీవియస్ పంటకు సంబంధించిన వ్యర్థాలను కూడా డీకంపోజ్ చేసి భూమిలో కర్బన పదార్థాన్ని పెంచుతుంది. తద్వారా నీ సాయిల్ ఇప్పుడు నీకు ఇందులో ఈ రెడ్ హార్స్లో రెండు పనులు చేస్తాయి. ఒకటేమో నువ్వు రెడ్ హార్స్ వేయంలోనే మొక్కకు కావాల్సిన న్యూట్రియంట్స్ ఇమీడియట్గా అందుతాయి. రెండోది ఏంది, నీ భూమిని కూడా బాగు చేసుకుంటూ వస్తావు. కాబట్టి ఇది ఈ సంవత్సరం వాడావు కదా, ఈ సంవత్సరం స్టడీ చేయండి. మంచిగా అనిపిస్తే ప్రతి సంవత్సరం ఫస్ట్ అటెంప్ట్లోనే నువ్వు ఏ పైరన్నా ఈ మూడు వేల ఈ దేశంలో రైతులు పండించే మూడు వేల ఐదు వందల రకాల పంటలకి రెడ్ హార్స్ పనిచేసింది.
పనిచేసాం.
ఈ పంటకి ఆ పంటకి లేదు, మొక్కజొన్న వేయచ్చు, దేనికైనా విత్తనం పెట్టినా ఫస్ట్ వారం రోజుల లోపల, లేదు అని అంటే విత్తనం పెట్టక ముందు చ గుళికలు చల్లేసేసి దున్నిచ్చేయి, దున్నిచ్చేసి పంట పెట్టుకో.
దీనిగానే వేస్తాను సార్. వారం రోజులు వారం రోజులు వేయాలంటారు.
అలా అన్నా చెయ్యి, విత్తనం పెట్టిన ఫస్ట్ వీక్లోనన్నా వేయాలి. వేసేటప్పుడు ఏంటంటే దీన్ని ఊరికే చేను మీద చల్లి వదిలేయకూడదు. చల్లిన తర్వాత భూమిలో కలపాలి, దీన్ని గుంటకు కొట్టాలి.
గుంటుకో కొట్టాలి.
గుంటి అట్లా కొట్టడం వల్ల అది దాని మీద మట్టి పడిపోయి
కొట్టినాం, అట్లే కొట్టినాం సార్. ఇట్లా వేసినాం, ఈడ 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 వేసి ఈడ ఈడ వేసినాం, ఇంకో గుంటుకు కొట్టినాం, మట్టిలో కలిసిపోయింది. అంతే అంతే.
అది అలా చేయటం వల్ల వేరు వ్యవస్థను బలోపేతం చేసి నీ వ్యవసాయ భూమిని కూడా పరిశుద్ధం, అంటే ఏ విధమైన తెగుళ్ళు మొక్కలకు హా హానికర సూక్ష్మజీవుల వల్ల తెగుళ్ళు రానియకుండా పంటను కాపాడటానికి ఇవి ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ రెడ్ హార్స్ అనేది క్రాప్సీ న్యూట్రియంట్స్ వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు మీరు పైన పురుగు మందులు ఇవి కొడుతున్నారు కదా, భవిష్యత్తులో ఆర్గానిక్ పురుగు మందులు కూడా సూక్ష్మజీవులు అవి కూడా, అందులో ఏం కెమికల్ ఉండదు.
అవును
ఈవెన్ నువ్వు ఈ రెడ్ హార్స్ మందుని ఉదయం నుంచి సాయంత్రం దాకా, ఇప్పుడు మామూలుగా కొన్ని గుళికలు వేస్తే కనుక మనుషులు పడిపోతున్నారు రసాయనాలు, ఇవి పొద్దుటి నుంచి సాయంత్రం దాకా వేసిన అసలు ఎఫెక్ట్ ఏమి ఉండదు.
అవును అవును
అర్థమైందా? కాబట్టి మనం పంట పండిస్తూ మన కూలీలు మనకు పనికొచ్చే వాళ్ళ హెల్త్ కూడా కావాలి. ఇవాళ ఇలా ఈ కెమికల్ మందులు కొడితే ఒకవేళ ఇలా మందు కొట్టేవాడు వస్తే కొట్టిస్తున్నాం, నువ్వే కొట్టాల్సి వచ్చినప్పుడు ఆ కెమికల్ మందులు కొట్టి అడ్డం పడితే కుటుంబ పరిస్థితి ఏంది?
అవును అవును ఇబ్బందికరం ఉంటుంది, అంతే ఇబ్బంది అనేది.
అందుకోసం అని భవిష్యత్తులో ఆర్గానిక్ మెథడ్స్, ఆర్గానిక్ ఈ న్యూట్రి ఈ సూక్ష్మజీవుల ద్వారా వచ్చే మందులను కూడా వాడటానికి అలవాటు పడితే పర్యావరణ హితము, మనుషులకి ఆరోగ్యకరమైన హెల్త్ ఉంటుంది, సాయిల్ మన భూమి కూడా ఆరోగ్యంగా ఉంటుంది. మీరైతే హ్యాపీగా సార్?
వేసిన సార్ రిజల్ట్ అనేది ఇంకా నెల అయితే తెలుస్తుంది మనకి, ఇప్పుడు తెలియదు.
తెలియ చూడండి, స్టడీ చేయండి. మీకు ఏదన్నా ఉమ్.
వేసాం కదా, ఏడు పది బ్యాగులు తీసుకోమంటే నేను ఏడు బ్యాగులు తీసుకున్నా.
అదేలే అదేలే.
పది ఎకరాలకు ఎకరకు సంచి లెక్కనే ఇస్తాడు.
ఆ.
నేను ఏడు బ్యాగులు తీసుకున్నా, చాలు చూద్దామని.
సరే చూడండి, ఇప్పుడు వేయిన దానికి వేసిన దానికి అన్నీ చూడండి.
అందుకే ఇంక మాకేం తెలియదు, దీని పంట చూస్తే తెలుస్తుంది మాకు. ఇప్పుడు ఏం తెలియదు.
ఓకే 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 ఆ, రైట్ అండి.